ఓపెన్ ఎందుకు చేయాలి? నచ్చిన వాళ్ళు అడుగుతారు.
అది
ఇక్కడ నుంచి ఇది బ్లౌజ్,
ఇదా?
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్, చిన్న చిన్న
అదే దానికి వచ్చేస్తుంది, దానికి రన్నింగ్తో వచ్చేస్తుంది.
ఇదిగోండి పళ్ళు,
పళ్ళు. మనీ పే చేసిన వాళ్ళందరూ మళ్ళా మాకు, నేను ఇక్కడ అడవిలో ఉన్నా, ఇక్కడ స్లిప్పులు అలాంటి మనకు నీట్గా ఉన్నంత ఇంట్లో ఉన్నంత లేదు.
కలర్ కన్ఫర్మేషన్ చేసుకొని
ఇదిగోండి
మళ్ళా
వేయండి.
మనీ వేసిన వాళ్ళ
ఇక్కడ దాకే శారీ.
మేడం మీది వాయిస్ స్పీడ్కి వెళ్ళిపోయింది, ఏదో మరి నాకు అర్థం కాలేదు, ఒకసారి నీట్గా చెప్పండి.
స్పీడ్కి వెళ్ళిందంటే ఏమైనా పుడకదు, వన్ పాయింట్ ఫైవ్ పాయింట్ ఉంటుంది స్పీడ్.
ఇది కావాలంట మేడం, మూడునా లేకపోతే ఏది మేడం? ఇది ఉంది కదా రామా గ్రీను, అది వేరే వాళ్ళు కావాలంటున్నారు, ఏ విషయం చెప్పండి. అమ్మ ఈ మేడం దేనికి మనీ వేసింది? గ్రీన్ దానికి వేసేసింది,
ఈ గ్రీనా,
అవతల గ్రీన్.
ఆ గ్రీనా,
అన్నయ్య మడతేస్తల్లా అది అది
ఇది గ్రీనా?
కాదు, ఇది ఈడ నీ పక్కన ఉండేది.
ఇదో ఇది
ఇదేది?
ఇదేమైంది?
రెండు ఇది ఆ మేడం, మన మేడం ఈవిడ. ఇదో ఇదేది?
ఇదే కదా, ఇదిగోండి,
ఇదేది? ఇది అయిపోయిందా?
ఇదిగో ఇదిగో ఇదే కదా.
ఇది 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 అయిపోయిందా?
సిల్వర్ ఒకటి అయిపోయింది కదా, కింద ఉంటాయి.
మనీ పే చేసిన వాళ్ళు మనీ అయితే పే చేస్తున్నారు, నాకేం అర్థం కావట్లేదు. మీరందరూ మటుకు మళ్ళీ పెట్టాల్సిందే కంపల్సరిగా.
వాళ్ళు డబ్బులు డెకరేషన్ చేస్తారు ఏట, వాళ్ళు డబ్బులతో డెకరేషన్ చేస్తారు ఏట,
ఒక్కొక్కటి ఎనిమిది ఎనిమిది యాభై మేడం. మీరు ఏ శారీస్ తీసుకుంటున్నారో అవి కన్ఫర్మేషన్ చేసుకొని టిక్ మార్కులు పెట్టి మనీ పే చేయండి.
వాళ్ళు బాగా చేస్తారు.
నేను పెడతాను.
అబ్బో ఇది స్పెషల్ కలర్ వచ్చింది కదా ఇంట్లో, నెమలి పింఛం కలరు. ఇప్పుడు దాకా చూడలేదు అనుకుంటే నెమలి పింఛం కలర్ ఎవరు చాలా తక్కువ వస్తుంది. నెమలి పింఛం కలర్ అన్ని శారీస్లో రాదు.
ఓకేనా? ఇది ఎస్ఎల్లా?
నెమ ఆహా అది నాగే, అది పక్కన పడేసి. నెమలి పింఛం కలర్ అనేది చాలా తక్కువ శారీస్లో వస్తుంది అనమాట. శారీ శారీస్లో కూడా ఈ మధ్య ఎక్కువ రావట్లేదు కలర్ మ్యాచింగ్ కూడా. ఖడీ జార్జెట్లో మళ్ళీ వదిలాడు అనమాట నెమలి.
ఇదేంటి మరి? ఇదేంటి
ఇవన్నీ అసలు
మరి ఇందాక వాళ్ళు ఎస్ఎల్ చేసి ఇది నువ్వు వచ్చా ఇందులో
అవతల పక్కన
లేదు అవి ఉన్నాయి, నీ పక్కన ఉండే గ్రీన్కి డబ్బు పడింది, అది కూడా ఉందిలే, అది చూడు అది.
ఇవి మడత వేస్తున్నా నేను.
వెయ్యి నువ్వు వెయ్యి నువ్వు వెయ్యి నాన్న, నువ్వు పక్కకు దిగాకు, నువ్వు వెయ్యి.
ఇదిగో ఇదే కదా మనం చూపించింది. ఇదిగో ఇది చూపించావు ఇప్పుడు ఫోటో వచ్చింది కాబట్టి
అది ఇంట్లో మీ ఆమె కట్ట తీసుకుపోతుంది. అది పెడితే చీర మడతారు నేర్చుకోరు.
ఇదేది?
ఖాళీగా ఉన్నప్పుడు మడతలో కొడుకులు
ఇదే కదా మరి.
లేదు
బర్గర్ లాగా.
ఇదిగో ఇదిగో
చూపించు. ఇదంట
ఓపెన్ చేసి సేమ్ అది ఇటు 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 ఇట్లా చూడు, ఇక్కడ చూడు, ఇట్లా పెట్టు ఫోటో, ఇట్లా పెట్టమ్మా ఫోటో అంటున్నా.
లేదు, అయిపోయింది, డబ్బులు వేసింది, డబ్బులు వేసేసారమ్మా.
మీ ఇద్దరు అసలు
ఓకేనా? అటు పెట్టేశానా?
మాకిద్దరికి ఎప్పుడు కొట్లాటే.
అటు ఇసిరేసానా?
అన్న ఏమండి ఇది దీనికే కదా మనీ పే చేశారు, పక్కన పెడుతున్నా.
తొందర తొందరగా కన్ఫర్మ్ చేయండి, మళ్ళీ కన్ఫ్యూజన్ కాకుండా.
అటు పడేసానమ్మా, అటు పడేసా అమ్మ, ఆడ పడేసా చూడు,
ఈ లోపల మర వెళ్ళ వేరే వాళ్ళ అమౌంట్ కొట్టేస్తున్నారు.
ఇదేది ఇది ఇది ఇదే
ఆడ పడేసా. ఏదమ్మా ఇది చాలా తక్కువ నెమల పింజం కలర్ అమ్మా, అయిపోతుంది.
ఎలా రాంగ్ పర్సన్ అంటే రాంగ్ పర్సన్
నేను చెప్పే లోపే అయిపోతుంది. ఓపెన్ చేయమన్నారా?
చేయమన్నారు.
ఇదిగోండి అమ్మా, నెమల పింజం, నెమల పింజం కలర్ కూడా అయిపోతుంది.
మన దగ్గర అంతా ఓపెనే అన్న, నువ్వు మడత ఎలాగన్నా ఏమనరు.
మీరు చూసే లోపే అయిపోతుంది అనమాట. శారీ కూడా మీరు చూసే లోపే అయిపోతుంది.
మీరు ఇద్దరు ఒకసారి అదే సమానంగా లాగండి.
చాలా డిఫరెంట్ గా ఉంది కలర్ మ్యాచింగ్ కూడా. ఇది తీసుకున్న వాళ్ళు మాత్రం నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు నాకు తెలిసి
మీరు ఆపరా ఒక కాసేపన్న శారీని?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఆ అది
ఆపితే రేపొద్దున ఈడ ఉంటావు, నువ్వు ఆడే ఉంటావు.
కాదు, శారీ వాళ్ళు చూసుకునే లోపు కన్ను ఆహా
చాలా బాగుంది. చూసుకునే లోపు కాదు, ఇది చూసే లోపే అయిపోయింది. చూసారా, అంత
చీరలు
కన్ను రెప్ప కొట్టేళ్ళకే మార్చేస్తున్నారు మీరు.
బాగుంటది. అవసరం లేదండి అసలు ఈ డిజైన్స్
రెండు బొమ్మలు కావాలి.
డిజైన్ ఆస్వాదించని మాయా,
చూడసలు. ఇది కళ్ళు మూసుకొని తీసుకునే ఐటమ్.
మేడం సూపర్ ఉంది చూడండి.
ఇది ఇది కళ్ళు మూసుకొని తీసుకునే ఐటమ్.
మన డబ్బులు అంటే ఫోన్ పే
దీనికి
కళ్ళు
నెంబర్ పెట్టమని ఒకసారి.
ఆలోచించారంటే ఇంకా చేసేది ఏం లేదు. ఇంకా ఆస్వాదించుకునే లోపు వేరే వాళ్ళు తీసేసుకుంటే ఏం చేస్తారు?
కళ్ళు తెరుచుకుని ఆస్వాదించని.
ఏ నాశం
అన్నా అన్నా
అది అమ్మా వచ్చేసిందా
అయిపోయింది అయిపోయింది,
ఉండు ఉండు ఉండు.
అమ్మా? ఇది ఓకే అంటే మొత్తం ఇచ్చేస్తాను.
అదే అన్నకాడ గ్రీన్ ఏది? ఇది
గ్రీన్ అయిపోయింది.
గ్రీన్
ఇదే ఇది ఇదే ఇదేనా? ఇదే ఇదే ఇదే.
రాంగ్ పర్సన్
ఇది ఇదేగా,
డిస్ డిసెంబర్
సరే ఒక నిమిషం బిల్లు పెడతా.
ఇదిగోండి.
ఇదేది ఇది
ఏది? ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది,
మళ్ళీ నైన్టీన్ హండ్రెడ్
అదా నీ వెనకాల.
ఇదేగా. ఇది కాదు అది,
సారీ
అదో ఇదో మూడు
అది కాదమ్మా అది.
గ్రీను, ఇది ఇది ఒకటే మనం చూసింది ఇందాక నుంచి మేడం గారు పెడుతూనే ఉన్నారు.
ఒకే మోడల్లో మూడు కలర్స్ ఉన్నాయి చూడు.
మూడు కలర్స్ ఉన్నాయి
మూడోది ఇదే.
కడ్డీ కడ్డీ చేరి
ఇదేమైంది?
చూపించు మేడం, ఇది కన్ఫర్మ్ చేయమంటున్నాను, కన్ఫర్మ్ చేద్దాం.
ఇది చూపించేసింది ఆల్రెడీ.
దాని బ్లౌజ్ చూపించండి.
బ్లౌజ్ చూపిద్దాం, బ్లౌజ్ తీద్దాం, బయటపడింది.
మడతేసి కవర్ లేచి
ఈ
ఇచ్చేద్దాం, అది వెతుకుదాం, వెళ్ళేలోపు ఇచ్చేద్దాం.
ఏదో
సేమ్ అయిపోద్ది, ఏం లేదు.
డబ్బులు వేయాలా లేదా అది చూసుకుంటారు, బ్లౌజ్ చూసుకుంటారు.
ఆ బుటీసే వస్తాయి దీంట్లో. ఒక డిజైన్ చూసాం కదా ఆల్రెడీ, ఆ డిజైన్కే వస్తుంది.
రోజు మడతరాదురా ఎట్లే కదా కదా. ఓ
జనరల్ మడతేసేసాను.
కాదు నువ్వు దొల్లు దాని మీద పరుచుకొని మడత వస్తుంది.
ఇది అంటున్నాడు నన్ను.
మరి.